హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu Kadhala Prapancham. Mahabharatham Chanda Mama kathalu. మర్నాడు తెల్లవారగానే కీచకుడు రాజభవనానికి వచ్చి ద్రౌపదిని చూసి, నా పరాక్రమం చూసావు కదా, నిన్న రాజసభలో నిన్ను తన్నితే ఒక్కడు కూడా నోరెత్తలేకపోయాడు. ఈ విరాటుడు పేరుకే రాజు, సేనలన్నీ నా అధీనంలో ఉన్నాయి, నేనే అసలైన రాజుని. అలాంటి నా చేత సేవలు చేయించుకొని నన్ను ధన్యుణ్ణి చెయ్యి. నీకు రోజుకి నూరు ఇష్కాలిస్తాను, వందల కొద్దీ దాసీలను నీకిస్తాను, మంచి రథం ఇస్తాను అని మళ్ళీ బతిమలాడ్డం మొదలుపెట్టాడు. నీకు నిజంగా నేను కావాలంటే నేను చెప్పిన నియమాలకు లోబడాలి. మన రహస్యం రాజసభకు గాని నీ తమ్ముళ్లకు గాని ఏమాత్రం తెలియకూడదు. ఈ రహస్యం బయటకు పొక్కిందో గంధర్వులు తప్పక తెలుసుకుంటారు. అదే నా భయం. అందుకు నువ్వు ఒప్పుకుంటే నేను నీ దాన్నవుతాను అని ద్రౌపదంది. కీచకుడు, అలా అయితే ఎవ్వరికీ తెలియకుండా నువ్వు ఉండే చోటికి నేనొస్తాను, గంధర్వులకి ఏమాత్రం తెలియనివ్వను అన్నాడు. అప్పుడు ద్రౌపది, నర్తనశాలలో రాత్రివేళ ఎవ్వరూ ఉండరు, బాగా చీకటి పడాక అక్కడికి రా, మనం అక్కడ కలుసుకుంటే ఎవ్వరికీ తెలీదు, గంధర్వులు కనుక్కోలేరు అంది. తర్వాత ఆమె తాను కీచకుడితో చేసిన ఏర్పాటు గురించి భీముడికి తెలిపింది. సైరంధ్రి ఆహ్వానం మృత్యువు పిలుపేనని గ్రహించలేని మూర్ఖుడు కీచకుడు. ఆమె తనకు దక్కబోతుందని నమ్మి ఆ పగలు ఎలా గడిచిందో కూడా తెలుసుకోలేకపోయాడు. ఈ లోపల భీముడికి కీచకుణ్ణి చంపాలన్న ఉత్సాహం మితి మీరిపోయింది. అతను ద్రౌపదితో, వాణ్ణి రహస్యంగా కాకపోతే బహిరంగంగానే చంపేస్తాను. వాణ్ణి చంపి అలాగే వెళ్ళి ఆ దుర్యోధనుణ్ణి కూడా చంపేస్తాను. కావలిస్తే ధర్మరాజును ఈ విరాటరాజు కొలువులో ఉండని అన్నాడు ఉద్రేకంగా. ద్రౌపది అతన్ని నిగ్రహించుతూ, నువ్వు వాణ్ణి నియమాలు ఉల్లంఘించకుండా చంపు అంది. సరే, ఇవాళ రాత్రి చీకటిలో నేనెవరినో కూడా వాడికి తెలియకుండా నువ్వు చెప్పిన చంపి పారేస్తాను అన్నాడు భీముడు. ఆ రాత్రి గాఢాంధకారంలో భీముడు నర్తనశాల చేరుకొని లేడి రాక కోసం వేచి ఉండే సింహంలాగా కీచకుడి కోసం పొంచి ఉన్నాడు. త్వరలోనే కీచకుడు రకరకాల అలంకారాలు చేసుకొని సైరంధ్రి కోసం తహతహలాడుతూ నర్తనశాల ప్రవేశించాడు. భీముడు మంచం మీద పడుకొని ఉన్నాడు. కీచకుడు అతన్ని చేత్తో తడుముతూ, నా అంతఃపురంలో ఎన్నో అలంకారాలు చేయించి వందల కొద్దీ దాసీలను, బోలెడంత ధనాన్ని నీకోసం సిద్ధంగా ఉంచాను. నా అంతఃపుర స్త్రీలు నా వంటి అందగాడు ప్రపంచంలో లేడని మెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి వాణ్ణి నీ కోసం ఈ చీకటిలో పడి ఒంటరిగా వచ్చాను అన్నాడు.
దానికి భీముడు, నువ్వు నిజంగా అందగాడివే, కానీ ఇలాంటి స్పర్శ నువ్వెప్పుడూ అనుభవించి ఉండవు అంటూ మంచం మీద నుంచి లేచి ఏనుగును సింహం చంపినట్టు నిన్ను చంపుతాను, సైరంధ్రికి నీ పీడ విరగడవుతుంది అంటూ కీచకుడి జుట్టు పట్టుకుని లాగాడు. కీచకుడు తన జుట్టు విడిపించుకుని భీముడితో కలియబడ్డాడు. జయించాలన్న దీక్షతో ఇద్దరూ భయంకరంగా పోరాడుతూ చేతులతోనూ గోళ్లతోనూ పళ్లతోనూ ఒకరినొకరు హింసించారు. కీచకుడు ఎంత బలమైన దెబ్బలు కొట్టినా భీముడు నిలబడిన చోటు నుంచి కదలకుండా స్తంభంలాగా ఉండిపోయాడు. వాడి పోరాటంతో నర్తనశాల కంపించిపోయింది. ఈ పోరాటం మధ్యలో భీముడు కీచకుణ్ణి బలంగా కాలితో తన్ని పడదోశాడు. ఆ పాటుకి కీచకుడు కదలకపోవడం చూసి అతని రొమ్ములో బలంగా పొడిచాడు. తర్వాత కీచకుణ్ణి చేతులతో పట్టుకొని గిర్రా గిరా తిప్పాడు. కీచకుడి గొంతు పట్టుకొని పిసికాడు. తర్వాత కీచకుడి మీదకి ఎక్కి మోకాళ్లతో కుమ్ముతూ పశువును చంపినట్టు చంపాడు. కీచకుడు చచ్చిన తర్వాత కూడా వదలక అతని కాళ్ళు, చేతులు, తల మొండెంలోకి తోసేసి కీచకుడి శవాన్ని ఒక పెద్ద మాంసపు ముద్దలాగా తయారు చేశాడు. భీముడు ఆ స్థితిలో ఉన్న శవాన్ని కాలితో ఒక్క తన్ను తన్ని మంట చేసి దాని వెలుగులో ఆ శవాన్ని ద్రౌపదికి చూపించి, నిన్ను కామించిన వాడికెవడికైనా ఇదే గతి అని చెప్పి వంట ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత ద్రౌపది నర్తనశాలను చూసే సేవకులను లేపి, కీచకుణ్ణి గంధర్వులు నర్తనశాలలో చంపారు, వెళ్ళి చూడండి అని చెప్పింది. వాళ్ళు కంగారు పడుతూ దివిటీలు వెలిగించి నర్తనశాలలో ప్రవేశించి అమానుషంగా చంపబడిన కీచకుడి శవాన్ని చూసి కాళ్ళు, చేతులు, మెడ ఎక్కడా ఉన్నదో కూడా పోల్చుకోలేకపోయారు. అక్కడ ఉండే కీచకుడి బంధువులు శవం చుట్టూ చేరి ఏడవసాగారు. తాబేలులాగా అయిపోయిన కీచకుడి శవం చూసి వారికి కంపరం పుట్టింది. శవానికి సంస్కారం చెయ్యాలి కనుక ఉపకీచకులు దాన్ని తీసుకుపోయే ప్రయత్నంలో ఉండగా దగ్గరలోనే ఒక స్తంభాన్ని కౌగిలించుకొని ఉన్న సైరంధ్రి వారి కంటపడింది. దీనికోసమే మా అన్న చచ్చాడు, దీన్ని కూడా మా అన్న శవంతో పాటు దహించితే మా అన్నకు సంతోషం కలుగుతుంది అనుకొని ఉపకీచకులు విరాటుడితో ఆమెను కీచకుడితో పాటు దహనం చేస్తామని, అందుకు అనుమతి ఇవ్వమని అడిగారు. విరాటుడు వారికి ఎదురు చెప్పే ధైర్యం చే చేయలేక సరే అని అన్నాడు. ఉపకీచకులు ద్రౌపదిని కీచకుడి శవంతో కలిపి కట్టి శ్మశానానికి బయలుదేరారు.
దారిలో ద్రౌపది గట్టిగా గొంతెత్తి తన భర్తలను వారి రహస్య నామాలతో పిలుస్తూ, జయ, జయంత, విజయ, జయత్సేన, జయద్బాల, ఈ కీచకులు నన్ను పట్టుకుపోతున్నారు అని కేకలు పెట్టింది. అప్పుడే పడుకొని నిద్రకు ఉపక్రమించిన భీముడు ఈ కేకలకు లేచి, సైరంధ్రి భయపడకు, నేను వస్తున్నాను అని కేక పెట్టి మారు వేషం వేసుకొని ప్రాకారం దూకి శ్మశానం కేసి పరిగెత్తాడు. అతను వెళ్ళేటప్పటికీ చితి సిద్ధంగా ఉంది. భీముడు అక్కడ ఉన్న ఒక చెట్టును కౌగిలించుకొని పెకలించి దాన్ని ఆయుధంగా పట్టుకొని ఉపకీచకులకు ఎదురు వచ్చాడు. అతన్ని చూడగానే అమ్మో గంధర్వుడు అని అరిచి ద్రౌపదిని అక్కడే వదిలేసి ఉపకీచకులు నగరం కేసి పరుగు తీశారు. భీముడు ఆ నూట ఐదుగురిని వెంట తరిమి చంపి ద్రౌపది కట్లు విప్పి, నువ్వు నిశ్చింతగా అంతఃపురానికి తిరిగి వెళ్ళు, నేను వంటశాలకు పోతాను అన్నాడు. చచ్చి చెట్లలాగా పడి ఉన్న ఉపకీచకులను అంతఃపురానికి తిరిగి వెళుతున్న సైరంధ్రిని చూసిన మనుషులు విరాటరాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా, కీచకులందరూ చనిపోయారు. గంధర్వులు వాళ్లను చంపి సైరంధ్రిని విడిపించారు. ఆమె తిరిగి వస్తుంది. ఆమె చాలా అందగత్తె. ఆమెను చూసిన వాడికి ఎవడికైనా మోహం పుట్టి తీరుతుంది. ఆమెను మోహించిన వారికి అందరికీ ఇదే గతి పడుతుంది. ఆ విధంగా మన నగరమే నాశనమైపోతుంది. ఈ సైరంధ్రి కారణంగా మనకు హాని కలగకుండా ఏదైనా ఒక ఉపాయం ఆలోచించండి అన్నారు. విరాటరాజు వారితో కీచకులందరినీ ఒకే చితిలో దహనం చెయ్యమని చెప్పి సుదేష్ణ దగ్గరకు వెళ్ళి, ఆ సైరంధ్రి రాగానే ఆమెను మర్యాదగా ఇక్కడి నుంచి పంపించెయ్యి. ఆమె కారణంగా గంధర్వుల వల్ల ఏమి జరుగుతుందో అని నేను భయపడుతున్నట్టు ఆమెకు చెప్పు. తనతో చెప్పే ధైర్యం నాకు లేక నేను నిన్ను చెప్పమన్నానని కూడా చెప్పు అన్నాడు. ద్రౌపది సచేల స్నానం చేసి నగరానికి తిరిగి వస్తుంటే గంధర్వుల భయం కొద్దీ కొందరు ఆమెను చూసి పారిపోయారు. మరికొందరు గట్టిగా కళ్ళు మూసుకున్నారు. ఆమె వంటశాల సమీపంలోకి వచ్చేసరికి భీముడు వాకిలి దగ్గర ఏనుగులాగా నిలబడి ఉన్నాడు. అతన్ని చూసి ద్రౌపది చిన్నగా, నన్ను కాపాడిన గంధర్వరాజుకు నమస్కారం అన్నది. నిన్ను సేవిస్తూ ఇక్కడ తిరిగే వాళ్ళు రుణ విముక్తులైనారు అన్నాడు భీముడు. ద్రౌపది ముందుకు కదిలి నర్తనశాల వద్దకు చేరి అక్కడ రాజకుమార్తెలకు నృత్యం నేర్పుతున్న అర్జునుణ్ణి చూసింది. ఆమెను చూడగానే నర్తనశాలలో ఉన్న అర్జునుడు, రాజకుమార్తెలు ఆమె వద్దకు వచ్చి గొప్ప ప్రమాదం నుంచి బయటపడినందుకు ఆమెను అభినందించారు. అర్జునుడు, సైరంధ్రి, నువ్వు ఎలా బయటపడ్డావు? ఆ దుర్మార్గులు ఎలా చచ్చారు? నాతో చెప్పవా అని ద్రౌపదిని అడిగాడు. బృహన్నలా, ఎందుకు అడుగుతున్నావు? నువ్వు ఆర్చగలవా తీర్చగలవా? ఏమైనా సుఖంగా అంతఃపురంలో కూర్చుని ఈ సైరంధ్రి గతి ఏమైందా తెలియకుండానే నవ్వుతూ అడగడానికి వచ్చావా అని ద్రౌపది అర్జునుణ్ణి దెప్పి పొడిచింది. నీతో ఇంతకాలం స్నేహంగా ఉన్న నాకు నిన్ను గురించి దుఃఖం ఉండదా? ఒకరి మనస్సు ఇంకొకరికి ఎలా తెలుస్తుందిలే అన్నాడు అర్జునుడు. ద్రౌపది రాజకుమార్తెలతో సహా రాజుగారింటికి వెళ్ళేసరికి సుదేష్ణ తన భర్త చెప్పమన్నట్టుగానే, నిన్ను నీ గంధర్వులను గురించి రాజుగారు చాలా భయపడుతున్నారు. నువ్వు మరెక్కడికైనా వెళ్ళిపో. నీ అందం చూస్తే ఎలాంటి వారికైనా మతిపోతుంది. గంధర్వులు చూడబోతే మహా కోపిష్టి వాళ్ళులాగా ఉన్నారు అన్నది. అమ్మా, ఇంకా పదమూడు రోజులు రాజుగారు నన్ను ఓపిక పట్టినట్టయితే గంధర్వులు వచ్చి నన్ను తీసుకెళ్ళిపోతారు. ఆ తర్వాత రాజుగారు, వారి బంధువులు, మిత్రులు అందరూ సుఖంగా ఉండవచ్చు అని ద్రౌపది వేడుకున్నది. మహాబలవంతుడైన కీచకుడు తమ్ములందరితో సహా చచ్చిపోవటంతో విరాట నగరంలో వాళ్ళు చాలా బాధపడ్డారు. ఎవరో ఒక ఆడదాని మూలాన కీచకుణ్ణి గంధర్వులు హత్య చేశారన్న వార్త దేశ దేశాలా వ్యాపించింది. ఇదే సమయానికి దుర్యోధనుడి చారులు పాండవుల జాడ కోసం అనేక దేశాలు, కొండలు, తీర్థాలు, గ్రామాలు గాలించి హస్తినాపురానికి తిరిగి వచ్చి ఎక్కడా పాండవుల ఆచూకీ దొరకనట్టు చెప్పారు. పాండవులు చచ్చిపోయి ఉండవచ్చునని వాళ్ళు ఊహించారు. కీచకుణ్ణి గంధర్వులు చంపారన్న వార్త కూడా వాళ్లే తెచ్చి ఆ గంధర్వులు ఎవ్వరికీ కనిపించలేదట అని అన్నారు. దుర్యోధనుడు తన సభలో ఉన్నవారితో, ఏం చెయ్యాలో తెలియటం లేదు, మీరు కూడా ఆలోచించండి. పాండవుల అజ్ఞాతవాసం ఇంకా కొంతకాలమే ఉన్నది. గడువు దాటేలోగా వారి జాడ తెలుసుకున్నామంటే మాటకు కట్టుబడి ఉండే ఆ పాండవులు తిరిగి పన్నెండేళ్లు వనవాసం ప్రారంభిస్తారు అన్నాడు. కర్ణ దుశ్శాసనులు మళ్ళీ తన వారిని పంపమన్నారు. వాళ్ళు తప్పక బతికే ఉంటారని, వారిని వెతకటానికి వాళ్ళ సంగతి తెలిసిన వాళ్ళని పంపమని ద్రోణుడు అన్నాడు. భీష్ముడు కూడా పాండవులు బతికే ఉన్నారని ఊహిస్తూ, ధర్మరాజు ఉండే దేశం సుభిక్షంగా ఉంటుంది. అక్కడ ప్రజలు సంతృప్తితోనూ ధర్మపరులుగానూ జీవిస్తూ ఉంటారు. వర్షాలు సక్రమంగా కురుస్తాయి. అలాంటి దేశం కోసం వెతికించు అన్నాడు. తర్వాత కృపాచార్యుడు దుర్యోధనుడితో, భీష్ముడు చెప్పింది నిజం. ఒక వంక పాండవుల కోసం వెతుకుతూ మనం చెయ్యవలసిన పని ఇంకొకటుంది. పాండవులు అజ్ఞాతవాసం ముగించగలిగితే రాజ్యం కోసం యుద్ధం చేసి తీరతారు. అందుచేత మనం మన బలాలను, ధనాన్ని, రాజనీతిని పెంచుకోవాలి. సామధాన భేద దండోపాయాలు ప్రయోగించి బలవంతులను, బలహీనులను మన పక్షాన చేర్చుకోవాలి. కోశాన్ని నింపుకోవాలి. అలా అయితే పాండవుల పక్షాన పోరాడే రాజులందరినీ యుద్ధంలో జయించి నువ్వు సుఖపడతావు అన్నాడు. ఇదేనండి ఇవాల్టి కథ. mahabharatham Chanda Mama kathalu గోగ్రహణంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.